హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వంట చేస్తున్నాం మేము. వంటకి ఏంటంటే మా మణి గారు చిన్న చేపలు తెచ్చిండు. ఇంకో చేపలు, ఇంకో రైస్ అయితే నానబెట్టినాం. రైస్ నానబెట్టి రైస్ కడగాలి ఇప్పుడు. చేపలు అయితే కడుగుతున్నాం. ఈ చేపల గురించి మనకు తెలియదు, ఇది తినడం కూడా తెలియదు మనకు ఎట్లా తింటారో. ఈ చేపలు ఇంతేనా ఇవి?
బండకే దోమలు అది
తోమల్లా వద్దన్నాడు మణి గారు. ఇగో బోన్లెస్ ఫిష్ అయితే చేస్తున్నాం.
నీటి కడగలు కొలై కడ కొట్టి
ఇవి అయితే మా మణి గారికి తెలియదు అంటే ఇవి నాకు తెలియదు. మరి ఇవి వండుడు ఎట్లా ఉంటాడో చూద్దాం ఇప్పుడు. ఇగో మొత్తం ఫిష్ అంతా బోన్లెస్, మంచిగా నీట్గా అయితే కడుగుతున్నాము. చూద్దాం ఎట్లయితుందో టేస్ట్. మా మణి గారు ఏంటంటే నా గురించి వండుతుండంట, ఈ చేపలేమో మనకు తెలియదు అసలు. మా మణిగారు టమాటాలు, ఒక ఉల్లిగడ్డలు కోసిండు. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు టమాటాలు, చింతపులుసు, ఇంకా ఏమేమి కావాలి చెప్పండి.
పాత ఆరు వేలు రెండు వందలు ఏడు వేలు కాదు.
ఏం కర్రీ చెప్పండి?
చేపల ఇగురు,
చేపల ఇగురు, పిత్తపరగల ఇగురు. మణిగారు అయితే ఉల్లిగడ్డలు వేపుతున్నారు. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా వేపారండి. తర్వాత ఏం వేస్తారండి?
టమాటా
ఇవి ఏ కలర్ దాకా రావాలండి?
Gold colour.
Gold colour వచ్చిన దాకా వేపుతారంట. వేపిన తర్వాత
అప్పుడు టమాటాలు వేస్తామండి. టమాటా వేసిన తర్వాత అప్పుడు చేపలు వేస్తాం.
చూద్దాం ఫ్రెండ్స్ ఇది ఎట్లా ఉంటుందో టేస్ట్. మా మణిగారు అయితే టమాటాలు వేసిండు. ఇలా ఏమేమి వేసిండంటే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా వేసి ఉల్లిగడ్డ గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేయించిండు. మరి పసుపు ఎప్పుడు వేస్తారు?
ఇవి కూడా మగ్గాలి.
టమాటా మగ్గినాక పసుపు,
కారం, చేపలు.
వెల్లుల్లి పేస్ట్ లేదా? మా స్టవ్ అయితే చూడండి ఖరాబ్ అయింది. మా స్టవ్ ఖరాబ్ అయితే మా స్టవ్ వెలగట్లేదు ఇది. ఎస్ ఇగో మా సురేష్ ఉన్నాడు చూడు, అగో మా సురేష్ గ్యాస్ ఇప్పించిండు, గ్యాస్ తోటి వండుకుంటున్నాం. కడుగు కడుగు రోజు ఎన్ని పనులు?
నాలుగు అయ్యాయండి, నాలుగు
ఇంకెన్ని కావాలి టార్గెట్?
టార్గెట్ పది.
చూడండి ఫ్రెండ్స్, సురేష్, ఇగో మా రమణ, మైత్రి, జగను, బిఎస్ఆర్, ఇంకేవి
మైత్రి, రమణ, కింగో,
జింగో, ఇంటర్సిటీ.
ఇంటర్సిటీ, అన్ని అన్ని బండ్లు నావే.
ఇంకో రెండు బండ్లు కొంటావా? ఆర్టీసీ ఆర్టీసీ కొంటావా?
ఆర్టీసీ రెండు బండ్లు కొంత, రెండు బండ్లు తిరుగుతాను, ఇంక రెండు బండ్లు కొంత.
బిఎస్ఆర్, జగను, మైత్రి, రమణ, అగో జింగు ప్లేస్. ఇగో ఈ నాలుగు లైన్గా కడుక్కుంటూ వస్తున్నాడు ఇప్పుడు.
ఆర్టీసీలో ఇంక రెండు బండ్లు కొంత.
పెట్టినావా టెండర్? అది చూడండి,
టెండర్ పెట్టా.
చేపలు వేసిండు, కారం వేసేసిండు, ఫ్రై అవుతున్నాయి చేపలు.
వాటర్ వేయండి.
వాటర్ అంటే వేద్దాం కొన్ని. ఎన్ని వేయాలి?
అదేండి
పులుసు వద్దా?
పులుసు వేయండి, ఇంకేయండి ఉడకాలి కదా, వెయ్యాలి. చాలు.
చేపల పులుసు ఇట్లనే తినేద్దాం పులుసు.
ఎన్నో వేసండి. చాలు.
సరేనా? టైం ఎంత అయింది?
ఏమో పదకొండు అవుతుంది, పది అవుతుంది. ఉడకమ్మ ఉడుకు, బాగా బాగా ఉడుకు.
మనమైతే వండేసినాం చేపల పులుసు, కాగానే తినేయడమే. ఇక
వేడి వేడి చల్లారితే మరి మరి ఎలా ఉంటుంది చేపలు.
చల్లాడితే మళ్ళీ తినమంట. ఇక ఇది చూడండి మా కిచెన్ ఎట్లా ఉన్నది,
చల్లారితే బాగుంటుంది చేపలు.
మా కిచెన్ సామాన్ అన్నట్టు ఇవన్నీ. చింతపులుసు వెతుకుతుండండి.
నేను అవ్వాలి కాదు. అయ్యి బాబాయ్ బాబా, ఏ ఎక్కడ దిగట్లేదు, ఎక్కడ కిందకే తేలిపోతుంది. నూట ఇరవై దాకా వచ్చాడు అంతే, పదమూడు దాటాను. అది బండిలో అయిపోయింది. ఇదే పది వచ్చాను రా ఏ అన్నాడు. ఇలా రా అలాగే ఎక్కడికి వెళ్తున్నా అన్నాడు.
చింతపులుసు చింతపులుసు వేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేపల పులుసు అయితే మేమైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. మా మణి గారు మరి ఇంతకుముందు వండిందా లేదో తెలియదు.
ఇవన్నీ మనకు అలవాటు.
మణిగారు అయితే వంతారట, మేమైతే తింటానికి రెడీగా ఉంటాం. ప్రతిరోజు మా మణిగారే వంతాడు. ఏదో మేము గిన్నెలు కడిగి అట్లా అట్లా సపోర్ట్ చేస్తే తిని పెట్టేస్తాం. చూడండి ఇగో మా గిన్నెలు ఇక్కడ మేమే కడుక్కుంటాము. ఇంట్లో అయితే మాత్రం ఒక గిన్నె తీసి కడిగినది అటు తీసి ఇటు పెట్టాం, కానీ ఇక్కడ వచ్చినాక అన్నీ మేమే చేసుకోవాలి. గిన్నెలు కడుక్కోవాలి, వండుకోవాలి, తినాలి. ఇవి ఇట్లా మా ఆడోళ్ళు చూసిరనుకో రేపటి నుంచి ఇంట్లో కూడా గిన్నెలు తోమంటారేమో. మా జగ్గు అయితే భోజనం వడ్డిస్తున్నాడు అండి.
ఫస్ట్ మా రాజుగారికి వేస్తామండి.
అదే బాబు
ఇక మా జగ్గు వడ్డిస్తున్నాడు. మేమైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాము. మా చేపల ఇగురు.
ఐదు నాకు బొమ్మ మసాలా కూడా చాలా ఏడుకుంటా బాబు. ఎంత బాబు
తినన్నా బాబు, ముందు మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోతాం. ఫస్ట్
మణిగారు టేస్ట్ చూడండి,
టేస్ట్ మస్తు ఉంటుంది.
టేస్ట్ కాదు, సాల్ట్ ఉందో లేదు.
ఆట చేశారంటే సరిపోయి
అన్ని సరిపోని వేసాడంట మణిగారు. మణిగారు కరెక్ట్ వేస్తారు.
సరే
టేస్ట్ చూడండి,
దేనికి
అదేంది
ఆయన వీడియో తీస్తున్నాను నా నేను.
నేను అనుకుంటున్నావా?
టేస్ట్ ఎలా ఉందో చెప్తే మేము కూడా తింటాం.
హలో హలో
మణిగారు వండిండు కర్రీ టేస్ట్ చేస్తున్నాడు. మేము తినాలనా లేదా అని ఇప్పుడు మణిగారు డిసైడ్ చేస్తున్నాడు.
ఓకే
సూపర్.
సూపర్ మస్తు అయితే ఉందండి.
హలో
ముక్కలు ఏమైపోయినాయి అలా కనబడతలేవు.
హలో హలో
ఫ్రెండ్స్ మేమందరం అయితే భోజనం చేస్తున్నాం ఇప్పుడు. ఓ మా జగ్గు, నేను, మా మణిగారు. మా మణిగారిని అయితే నేను చూపించలేడు ఇప్పుడు.
తట్టుకోలేరు.
మణిగారిని చూపిస్తే తట్టుకోలేరు.
అదే లింగి పంచి, అదే తబలా.
ఇవి ఏం కూర అంటే చేపలు, పిత్తపరిగే చేపలు అంట ఇవి. అయితే నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
బండి ఉంది, తులసి పోతుంది,
సూపర్ సూపర్ ఉందండి కర్రీ మాత్రం.
సూపర్ సూపర్ టేస్ట్
మన డ్రైవర్
జగ్గా ఎట్లుంది?
వండి సూపర్.
ప్లేట్లు ఎవరు
రేపటి నుంచి గ్యారేజ్లో అందరూ వండమంటారేమో.
Super super super.
కాదు విసురు కూడా
అండి రేపటి నుంచి గ్యారేజ్లో అందరు కొండి పెట్టేద్దామండి.
అప్పుడు కానీ
రమణ ట్రావెల్స్తో పాటు రమణ గ్యారేజ్ మిల్స్ టిఫిన్లు అన్ని చేయబడును. మణికుమార్ గారు
రేపటి నుంచి గ్యారేజ్లో అందరు రెడీగా ఉండండి.
రెడీగా ఉండండి. టిఫిన్లు భోజనాలు కానీ ఎక్కడ బయట తెచ్చుకోకండి. టూ జీరో త్రీ త్రీ ఆ బండికి వచ్చేయండి.
అది
టిఫిన్ కానీ చేపల కూర కానీ చికెన్ కానీ
మటన్ కానీ
కంగారు ఎందుకు?
మటన్ కానీ అన్నీ
తల అంటే తినొచ్చుగా.
ఆకలి వేస్తుంది కదా.
మణికుమార్ క్యాటరింగ్ సప్లై చేయబడింది. రమణ ట్రావెల్స్.
తల ఒక్కింటికి రెండు వందలు,
తలకాయకి రెండు వందలు.
తలకాయకి రెండు వందలు డ్యూటీ.
చాలా.
చేపలు ఇంత అయిపోయినాయి. తెచ్చినప్పుడేమో ఇంత పొడుగు ఉన్నాయి, మగ్గంగానే ఇంత అయినాయి. కానీ టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎవరెవరు తిన్నారో మాకైతే తెలియదు.